వేస్తుంది, ఆకలేస్తుందంట.
మాకు ఆకలి.
ఏ చెప్పండి అమ్మా, మీ అమ్మాయి వంట చేస్తుందా చేయదా?
మర్యాద మా అమ్మాయి తింటది.
తింటదా?
తిని పెడుతుంది, మీ ఇష్టం.
అంటే ఇప్పుడు మా అబ్బాయి వండాలని ఉద్దేశం.
ఇప్పుడు వండాలి అంతే, వండాలి వండాలి.
మా అబ్బాయి వండడు, మరి తిండి ఎలాగొస్తుంది?
మీ అమ్మాయి సంపాదించుకుంటుంది మా అమ్మాయి.
స్విగ్గీ జొమాటోలు వస్తాయి అక్కడ.
ఏంటి అరుచుకుంటే మాట్లాడతావా?
లైవ్ లైవ్
ఇదే పెట్టారని టిఫిన్ పెట్టుకుంటే
అగో అవి ఇచ్చాం కదా ఈ రోజుకి, దాంతో సరిపెట్టుకోండి మీరందరూ.
ఏంటంటే అసలు అమ్మాయి కాదు మా
మీరు ఇస్తానన్న కట్న కానుకలేవి
మేము అన్నీ ఇచ్చేసాం, పెళ్లికి ముందే అన్ని ఇచ్చేసాం.
పెళ్లికి ముందే ఇవ్వలేదు, ఇప్పుడు వెండి సామాన్లు ఇక్కడ పెట్టానని అన్నారు.
మేము పెళ్లికి ముందే మాట్లాడుతున్నప్పుడు
ఏ బంగారం గ్లాస్ లో పాలు వేస్తానన్న.
అమ్మ మేము అమ్మాయికి గొప్ప కాదు బంగారు దానికే
ఏది బంగారం గ్లాస్? ఏది గ్లాసు?
మేము అమ్మాయి బంగారం గలాస్తో
మేము ఇచ్చాం, పాలు కూడా ఇచ్చాం.
గ్లాస్ ఏది?
పాలు ఇస్తానన్నారు.
పాలు ఇచ్చాం, బంగారు గ్లాస్ తోటి ఇచ్చాం పాలు.
ఆ బంగారం గలాస్ ఏది?
కాదు, రాత్రికి
ఇప్పుడు రాత్రి అయ్యింది, మరి రెడీ చేసుకోవాలి కదా.
11 గంటలకి, 11 గంటలకి, 11 గంటలకి, 11 గంటల ముహూర్తం. అప్పుడు ఇస్తాం. మీరు కంగారు పడకండి,
ముహూర్త
మీరు అన్ని పేర్చండి.
మేమెందుకు నొక్కుతాం మా అబ్బాయిది?
క్వశ్చన్స్ ఉంటాయి దీంట్లో.
ఏం క్వశ్చన్స్ ఇప్పుడు నేను
శారీస్
మేము ఇచ్చినవన్నీ మీరు పేర్చండి.
లైవ్ పెట్టాను,
వెండి సామాన్లు, సారీ, మీరు అన్ని మంచాలు వేసి మేము ఇచ్చిన సారీ అంతా పేర్చండి.
ఎందుకు పర్వాలేదు.
వెండి సామాన్లు, కంచర సామాన్లు, వెండి సామాన్లు, కంచర సామాన్లు అన్ని ఇచ్చాం.
మంచ అగో పట్టు పాన్ప, పట్టు పాన్పు.
మంచాలు వేసి పేర్చండి మీరు అన్ని. జనాలు అందరూ వచ్చి చూస్తారు. అర్థమైతే మీకు?
ఏ వెండి సామాన్లు ఎక్కడ పెట్టారు చెప్పండి?
ఇవ్వలేదు ఇవ్వలేదు అంటున్నప్పుడు లోపల పెట్టుకున్నారు.
బంగారం గ్లాస్ తో పాలు అన్నారు, ఏవి?
మీరు వైజాగ్ స్టైల్లో పెట్టద్దు, మాది పల్లెటూరుగా పల్లెటూరులాగా పేర్చండి అన్నీ.
బంగారం గ్లాస్తో పాలు ఇస్తాము అని అన్నారు, మరి ఆ బంగారం గ్లాస్ ఏది?
పల్లెటూరులో ఎలా పెడితే అలా పేర్చాలి, మీరు ఇంట్లో పెట్టడం కాదు.
అయ్యో బంగారం గ్లాస్తో పాలు ఇస్తాం
ఏంటి ఇక్కడ అమ్మాయి కన్నా పెళ్లి కూతురు అమ్మకి చాలా స్టైల్ గా ఉన్నారు.
మేము విలేజ్ నుంచి వచ్చాం, మీలా వైజాగ్లో లేము. మీలా వైజాగ్లో
ఏంటి ఇక్కడ పెళ్లి కూతురు కన్నా పెళ్లి కూతురు తల్లి బాగా స్టైల్ గా ఉంది, బాగా స్టైల్ చేస్తుంది.
ఏ వదిన, నువ్వు అమ్మాయి అబ్బాయా?
ఏయ్ అమ్మాయి తరపాలు అందరూ అటుకాసి కూర్చోండి.
అబ్బాయి. ఏ అబ్బాయి తాలూకాలో ఎక్కువ ఉన్నారు, అమ్మాయి తాలూకాలో ఎక్కువ.
ఏం చేస్తాం మరి, అలా ఉంది మా లైఫ్.
ఏయ్ అమ్మాయి తరపాలు అందరూ అటుకాసి కూర్చోండి, అబ్బాయి తరపాలు అందరూ ఇటుకాసి కూర్చోండి.
మా వాళ్ళందరూ స్ట్రైక్ చేస్తే మేము ఎక్కువ బంగారాలు వేపెట్టేసామని
ఓ my
ఏం బంగారం పెట్టారు చూపించండి. ఏం బంగారం?
వడ్డానాలు పెట్టాము, దండ వంకటీలు పెట్టాము, వేలు వారాలు
బంగారం.
మా శివయ్య, మా శివయ్య ఇంకా బంగారం,
మా శివయ్య ఇంకా బంగారం.
అయిపోయింది.
మా శివయ్య ఇంకా బంగారం. వజ్రం వైడూర్యాన్ని ఇస్తున్నాం.
బంగారు తల్లి, బంగారు బాలమ్మ, మా అమ్మాయి బంగారు బాలమ్మ.
మీ అమ్మాయికి వజ్రాన్ని ఇస్తున్నాం, మీ అమ్మాయికి వజ్రాన్ని ఇస్తున్నాం.
రేవేలే మా అమ్మాయి వైజాగ్
సరే ఇప్పుడు చెప్పండి, మా అబ్బాయికి రోజుకి ఎన్ని రకాల వంటలతో భోజనం పెడతారు మీ అమ్మాయి?
మా అమ్మాయి ఏ రకాలు ఎట్టో చక్కగా పంచమంది పర్వానాలు ఎడుతుంది. ఆన్లైన్లో పెడతాది, ఆన్లైన్లో పెడితే సిటీలో.
రోజు పెసరపప్పు ఉడకబెట్టి పెడుతుందా మా అబ్బాయి?
పెడుతున్నాడు.
మైక్ ఆన్ ఆఫ్
ఏ ఆన్లోనే ఉంది, స్విచ్ ఆపి మాట్లాడుతుంది. చెప్పండి ఇప్పుడు ఏంటి?
ఇది యూట్యూబ్, ఇది అది ఆపు, నువ్వు లైవ్ ఆపు. మాట్లాడే రికార్డ్ చేయగానే లైవ్ లో ఎవరైనా ఏదైనా అనేస్తే భయం కదా.
పర్వాలేదు.
అని.
హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS.
నా ఫోన్
అమ్మవారి సారి కార్యక్రమం అయితే అయిందండి. అమ్మవారి సారి కార్యక్రమం అయింది. తర్వాత కార్యక్రమాలు అయితే మళ్ళీ చేస్తాము. అయ్యవారిని అమ్మవారిని పడుకోబెడతాము. చూడండి, తాంబూలాలు అందరికీ తాంబూలాలు ఇచ్చి.
స్వామి ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్తే వెళ్ళు, ఫస్ట్ వెళ్ళిపో. ఇంటికైనా వెళ్తావా? ఇంటికి వెళ్తారా?
హాయ్ అండి.
డైరెక్ట్ వెళ్తారా?
నేను పూజకి వెళ్తున్నా సోనీ, కొద్దిగా దించగలవా?
రాత్రి మీద దించి రిటర్న్ వస్తుందా? వస్తుందా?
అమ్మో అబ్బా, పోనీ బావ చేత పంపిస్తానులే, బావ చేత పంపిస్తాను నేను బా స్వామి.
ఎంతసేపు పడుతుంది ఇంకా?
ఆహా.
హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఈరోజు అమ్మవారికి అయితే సారి పూజ అయింది. సారి పూజ అయిన తర్వాత మనం పెళ్లి చేస్తే ఎలాంటి కార్యక్రమాలు అయితే చేస్తామో అలాంటి కార్యక్రమాలు అన్నీ శివయ్యకి గౌరీదేవికి చేస్తామండి. ఇవన్నీ చూపిస్తాను. మా సంతోషం అయితే ఎంత అంత ఉండదు, మా అల్లరి అయితే ఎంత అంత ఉండదు. నాకు పులిహోర కావాలి.
పిన్ని స్వామి ఇంటికి ఏది ఇస్తే అది తీసుకోవాలి.
ఈవిడ కంటే ఇవ్వండి, మీరు కాదు బాబు స్వామి. Go go go.
స్వామి అది తీసుకో.
హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS.
అందులో నల్లగున్నాయి స్వామి, ఇందులో తెల్లగున్నాయి.
Gairamma sir అయితే అందరమే తింటున్నాం. ఏ లడ్డు నాకు ఇవ్వలేదే. ఏ చిన్న ముక్క లడ్డు తీసుకొని.
తీసుకో.
ఏ పంచదార అరిసెలే, పంచదార అరిసెలు బెల్లం అరిసెలు రెండు చేసాం.
కాదు, బెల్లమే తెల్లది.
తెల్ల బెల్లమా?
చెప్పు. హాయ్ అండి, welcome to SoniSubbu vlogs. Sari పూజ అయితే అయ్యిందండి. మా హడావిడి చూసారు కదా ఎలా హడావిడి చేస్తున్నారో. వీళ్ళంతా కొంచెం ఖాళీ అయిన తర్వాత అయితే అయ్యవారికి అమ్మవారికి ఏం చేస్తాం? అయ్యవారికి అమ్మవారికి ఆడపిల్ల తాలూకోలకి మగపిల్ల తాలూకోలకి మాటలు జరుగుతాయి అన్నమాట. కట్న కానుకలు.
మీ ఆయన ఏటా?
మైక్ ఆపమంటున్నాడు, మైక్లో మాట్లాడుతున్నారు అవన్నీ, బయట సంత అంతా వింటున్నారు మీ మాటలు అనేసి.
మా పేరు రాయించింది ఆమె పార్టీ.
పోన్లే, ఉంటే ఉన్నదేమో చూడు. గోల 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 చేస్తున్నారు అనమాట. నన్ను కూడా చూపిస్తా. హాయ్ అండి, welcome back to my channel SoniSubbu vlog. గైరమ్మకి sorry అయితే అయిందండి. సారీ ఊరేగింపు అది ఇప్పుడే అయిందనమాట. సో తర్వాత కార్యక్రమాలు అయితే చేస్తాము. అమ్మో అమ్మోయ్. హాయ్ అండి, welcome back to my channel. స్ట్రీమ్ని double tap చేస్తే లైక్ అవుతుందండి. లైక్ అయితే ఎక్కువ మంది చూస్తారంటే రికమెండేషన్లోకి వెళ్తుంది అనమాట. సో మీరు షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని. సారీ అమ్మవారి అబ్బా పెద్దమ్మ నాకు పెద్దది ఇచ్చింది. ఇది ఒకసారి అనమాట.